చేశారు. ఈరోజు ఐదో రోజు భా భాగంగా ఖమ్మం జిల్లాలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుతున్నారు. అసలు ఏ విధంగా ఎన్ని రోజుల నుంచి చేస్తారు, రెగ్యులర్గా చేస్తారు, ఎలా అంటే అనేది మనం డిఆర్ఓ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, ఎలా ఉంది బతుకమ్మ పండుగ సంబరాలు జరుపుకోవడం, కలెక్టర్ ఆఫీసులో జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇది లేడీస్కు సంబంధించి చాలా ప్రకృతితో ముడిపడి ఉన్న ఒక పండుగ. ఈ ఐదో రోజు ఇవాళ అట్ల తద్ది సందర్భంగా కలెక్టరేట్లో అందరు లేడీస్ తోటి జరుపుకోవడం అయితే చాలా సంతోషకరం. ఎందుకంటే ఉద్యోగస్తులందరూ కనీసం ఈ రకంగానైనా ప్రకృతి మధ్యలో కలుసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నది మాకు ఈ బతుకమ్మ.
అయితే ఏ విధమైన హోదా, హుందాతనం ఏమైనా అడ్డు రాకుండా అందరూ ఉద్యోగులతో కలిసి ఆడటం వల్ల ఎలా అనిపిస్తుంది?
నేను ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు ఆడినండి. ఈ సంతోషం వేరే ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపేది, ఉద్యోగస్తులతో గడిపేది చాలా వ్యత్యాసంగా ఉంటుంది. మేము ఎక్కువ శాతం గడిపేది ఆఫీస్లోనే కాబట్టి ఒక కుటుంబాల కంటే ఎక్కువ అనుబంధం మా ఉద్యోగస్తులతో మాకు ఏర్పడుతుంది. అందుకే ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఐడిఓసిలో ఉన్న నా సహోద్యోగులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అట్ల తద్ది సందర్భంగా. Thank you.
Okay, thank you madam. Madam sir చెప్పండి.
ఈరోజు ఐదో రోజు అట్లతద్దె బతుకమ్మ సందర్భంగా కలెక్టరేట్లో ఉన్నటువంటి సిబ్బంది, మహిళా సిబ్బంది అంతా ఉత్సాహంతో పొద్దున్న నుంచి పా పూలు సేకరించి చాలా ఉత్సాహంగా బతుకమ్మలు తయారు చేసి ఇక్కడ ఇప్పటిదాకా మీరు చూశారు. చక్కగా ఆటపాటలతో ఆనందంగా గడిపారు. ఇదే విధంగా ఈ సంవత్సరం ఈ దసరా పండుగ, ఈ బతుకమ్మ ఉత్సవాలే కాకుండా నిరంతరం కూడా ఆనందంగా మన ఉద్యోగాల్లో కానీ వాళ్ళ నిత్య జీవితంలో కానీ ఆనందంగా ఉల్లాసంగా గడపాలని మేమంతా కోరుకుంటూ ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడ మేము పిల మేము ఇచ్చిన ఈ పిలుపు మేరకు స్పందించి మా డిఆర్ఓ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి నేతృత్వంలో, జేసీ గారి నేతృత్వంలో ఇంతమంది చేస్తున్నందుకు వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా ఆహ్లాదకరంగా వాతావరణం కూడా పూర్తిగా సహకరించింది. ఇందాకే ఒక మహిళకు కూడా వంటి మీదకి వచ్చి ఏదో చెప్పింది ఆవిడ, చాలా చక్కటి ఏర్పాటు జరిగినాయి, చక్కగా ఉందని చెప్పి. ఈ ఐడిఓసిలో ఉన్న మహిళా ఉద్యోగులందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు కలెక్టరేట్ తరపున, మరి రెవెన్యూ అసోసియేషన్ తరపున మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలని అద్దం పట్టేలా జరుపుకునే ఈ యొక్క బతుకమ్మ పండుగలో భాగంగా ఈరోజు అట్ల బట్ల బతుకమ్మలో మన ఖమ్మం ఐడిఓసిలో రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెవెన్యూ ఉద్యోగులందరూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ రోజున మన మనం ఏదైతే ప్రకృతిని పూజించుకోవడం అనేది చక్కటి సంప్రదాయం ఇది. ఈ విధంగా ప్రకృతిని పూజించు మన బతుకమ్మ రోజున ఇట్లా ఆటపాటలతోని మహిళలందరూ ఐకమత్యంగా ఉండి దాని తద్వారా దాని తర్వాత దీన్ని నిమజ్జనం చేయడం అనేది, ఈ నిమజ్జనం చేయడం ద్వారా మన నీరు పరిశుద్ధం ఉండడం, అందులో ఉన్న యాంటీ ఈ యొక్క పూలలో వాటి ఆకుల్లో ఉండే యాంటీబయాటిక్స్ అన్నీ మన నీరు పరిశుద్ధం అవడానికి మన ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరం. ఈ యొక్క సంస్కృతిని సంప్రదాయాన్ని భావితరాలకు ఇట్లే ముందుకు తీసుకుపోవడానికి అందరూ ఉత్సాహంగా పాల్గొని మహిళలందరూ ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరి అందరూ అందరికీ మరొకసారి అట్ల బద్ద బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి బతుకమ్మని ఈరోజు ఐదవ రోజు అట్ల బతుకమ్మని మేము అట్లు కూడా చేసుకొచ్చి నైవేద్యంగా పెట్టాము. ఈ రో ఈ ఐదో రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కేటాయించడం మాకు సంతోషంగా ఉన్నది. కలెక్టర్ గారు మా అందరికీ కూడా రోజువారీ విధులతో పాటు మాకు కొంచెం సమయం దీనికోసం కేటాయించారు కాబట్టి వారికి కూడా మా మహిళా ఉద్యోగుల తరపున కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉద్యోగం మేమందరం కూడా పొద్దున్న నుంచి మంచిగా అన్ని బతుకమ్మలు తయారు చేసి తీసుకొచ్చాము. అందరం కూడా ఆడి పాడి సంతోషాన్ని తెలియపరుస్తున్నాం కాబట్టి మా మహిళా ఉద్యోగస్తులందరి తరపున కూడా కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ పేరు, డిజిగ్నేషన్?
నా పేరు రజిత అండి, డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్, కలెక్టరేట్.
విజయవర్ధనక బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన కలెక్టర్ గారికి, మా ఏవో గారికి, ట్రెజర్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు.
మీ పేరు, డిజిగ్నేషన్?
మైథిలి, ఆర్ఐ బోనకల్.